తిరువన్నమలై కొండ మీద ఫ్రాన్స్ దేశస్థురాలుపై గైడ్ అత్యాచారం. ఈ సంఘటన చాలా బాధాకరం. విదేశీయులపై బా దాడులు, అత్యాచారాలు, దోపిడీలు జరగడం ఇది భారతీయ సంస్కృతి కాదు. మళ్ళీ తిరువన్నమలై తిరువన్నమలై అరుణాచలం అంటారు తెలుగులో, దానికి మరో పేరు తిరువన్నమలై. తిరువన్నమలై కొండ మీద ఫ్రాన్స్ దేశస్థురాలపైన గైడ్ అత్యాచారం చేసినట్టు అత్యా అత్యాచారం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఒక్కసారి వివరాల్లోకి వెళ్దాం. తిరువన్నమలై కొండపై ధ్యానానికి వెళ్ళిన విదేశీ మహిళపై గైడ్ అత్యాచారానికి పాల్పడ్డాడు. ఫ్రాన్స్కు చెందిన నలభై ఏళ్ల మహిళ తన గత జనవరిలో తిరువన్నమలై వచ్చి గిరి ప్రదక్షిణ దారిలోని ఓ ప్రైవేట్ ఆశ్రమంలో బస చేశారు. అప్పుడప్పుడు గైడ్ సాయంతో ఆలయం వెనుక ఉన్న కొండపైకి వెళ్ళి ధ్యానం చేసి వస్తున్నారు. మూడు రోజుల క్రితం కొండపైకి వెళ్ళి ధ్యానం చేస్తున్న గైడ్ ఆమెపై అత్యాచారం చేశాడు. బాధితురాలి ఫిర్యాదు మేరకు మంగళవారం పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఆమెను చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడిని మంగళవారం రాత్రి అరెస్ట్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఇలాంటి సంఘటన వల్ల మన భారతదేశం యొక్క పరువు పోతుంది. అంతర్జాతీయ సమాజంలో సమాజంలో భారతదేశం పరువు పోవడానికి ఇలాంటి సంఘటనలకు ప్రధాన కారణం. దోపిడీలు, దుర్భాషలాడడాలు, అత్యాచారాలు ఇవన్నీ అరికట్టాలని, మనం విదేశాల విదేశాల నుంచి వచ్చే అతిథులను గౌరవంగా చూసుకుంటేనే మన యొక్క విదేశాంగ విదేశ విదేశాల వచ్చే అతిథులు టూరిజం అనేది పెరుగుతుంది, మన దేశం పట్ల గౌరవం పెరుగుతుంది. దీంతో మన ఎకనామిక్ కూడా తోడ్పాటు అవుతుంది. ఎవరైనా విదేశాల నుంచి టూరిజం మీద మన దేశానికి రావాలి, వాళ్ళకి విశిష్ట సేవలు అందించాలి, వాళ్ళని అతిథులాగా చూసుకోవాలనేది అతిథి దేవ అతిథి దేవోభవ అని చెప్పారు మన భారతదేశాన్ని పుర ప్రముఖులు. కానీ ఇప్పుడు జరిగే సంఘటన చూస్తే చాలా బాధేస్తుంది. ఇది భారతదేశానికి ఒక మచ్చ.